Audio Jungle. Audio Jungle.
Hello, hi, అందరికీ నమస్కారం అండి. మన ఏబీసీ ఇంటర్నేషనల్ గ్రూప్లో ఈరోజు మనం లైవ్లో వచ్చేస్తున్నాం సాయంత్రం 6:30కి. ప్రతి గ్రూప్లో ఉన్న 1,13,000 మంది, ఎంత పెద్ద గ్రూప్లో ఉన్న మనం లైవ్ పెడుతున్నాము. క్రేజీ జీన్స్ అఫిషియల్ మా ఇన్స్టాగ్రామ్ పేజ్ అండి. కేవీఎస్ గుప్తా, సాయి గుప్తా కేవీఎస్ అని మన ఫేస్బుక్లో ఉండిద్దండి. మన మూర్తి అన్నగారి సహకారంతో మనం ఈరోజు లైవ్ ఇస్తున్నామండి. మా దగ్గర దొరికే అన్ని రకాల మెన్స్ వేర్, కిడ్స్ వేర్ మంచి ధరలతో ప్రతి ఒక్కటి ప్రైస్తో సహా మేము ముందు పెడతామండి. మీకు కావాల్సిన వారు మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన గ్రూప్లో జరిగే లైవ్లో పార్టిసిపేట్ కండి. మాకు చిన్న చిన్న సజెషన్స్ మీ ఆర్యవైశ్య సోదరుడికి మీరందరూ తోడ్పడతారని కోరుకుంటూ మా లైవ్ని చూస్తారని. ఈరోజు మే అండి, మే 5వ తారీఖు, 4వ తారీఖు సాయంత్రం, శనివారం సాయంత్రం 6:30కి అందరూ లైవ్లో పార్టిసిపేట్ చేస్తారని మన గ్రూప్లో ఉన్న అందరూ కూడా అందరినీ కోరుకుంటున్నానండి. మన లైవ్ ప్రతి ఒక్కరు వీక్షించండి, షేర్ చేయండి. Thanks friends. మన మూర్తి అన్న గారికి thanks. మన వాసవి సభ్యులందరికీ టీం కొట్టి చాలా thanks అండి. లైవ్లో కంపల్సరీ పార్టిసిపేట్ చేయండి. నమస్కారం అండి.